జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ. చట్టబద్ధత లేని లంబాడీలను, చట్టబద్ధత లేని లంబాడీలను. ఈ యొక్క Manukota March ఫాస్ట్కి వచ్చినటువంటి వివిధ గుడాల నుండి వచ్చినటువంటి ఆదివాసీ సమాజానికి, తర్వాత వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడొక సింహం కూర్చుంది, ఇంకొక పులిని బంధించారు భయపడి. సింహం వచ్చింది, పులిని బంధించారు, గుర్తుపెట్టుకోవాలి. సింహం తిరుగుతానున్నది, సింహాన్ని బంధించడం వీళ్ళ వల్ల కావట్లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడికి వచ్చినటువంటి ఆదివాసీ సమాజానికి, మహిళలకు అందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి అందరూ కొమరం భీం వారసులు, అంతేనా? కొమరం భీం వారసులమేనా? మనం ఎక్కడున్నాం ఇప్పుడు? మానుకోట గడ్డ మీద ఉన్నాం. మనని ఇంత పక్కకి నెట్టేసిన అంటాను కానీ భయపడ్డది. మానుకోట పూర్వ చరిత్రకు పోతే అది ఆదివాసుల గడ్డ, ఆదివాసుల గడ్డ అది. పూర్వ చరిత్రలో చూసినట్లయితే మానుకోట అనేది ఆదివాసుల గడ్డ. కానీ ఒకరి నుండి ఒకరికి పోయింది. అయినా మనం ఇక్కడ అడుగు పెడితే భయపడ్డరు, మనని పక్కకి పొమ్మన్నారు. భయపడ్డారని ఖచ్చితంగా చెప్పుకోవాలి మనము. తర్వాత ఇటువైపు చూసినట్లయితే సమ్మక్క సారలమ్మలు, వీరవనితలు ఎంతో మంది వచ్చారు. కాబట్టి మనము ఎస్టీ జాబితా నుండి లంబాడీసును తొలగించేంత వరకు కొమరం భీము ఎంత పోరాటం చేసిండు, బిర్సా ముండా కావచ్చు, సమ్మక్క సారలమ్మ కావచ్చు, ఎందరో ఆదివాసీ వీరులు పోరాటం చేస్తేనే మనకు 5వ షెడ్యూల్ రాజ్యాంగంలో పొందపరచబడింది. కాబట్టి మనం భయపడనవసరం లేదు. మనం ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా పోరాటం చేస్తున్న క్రమంలో అడ్డుకుంటున్నారు. నేను అనుకున్నా అడ్డుకుంటున్నారు అంటే భయపడట్టే, అడ్డుకున్నారు అంటే భయపడట్టే. అరుణ్ కుమార్ ఎంతున్నాడు అరుణ్ కుమార్ నాకంటే ఇంకా బక్క పలసగానే ఉన్నాడు. కానీ హౌస్ అరెస్ట్ చేసిండు. ఎందుకు చేసిండంటే భయం అవుతుంది వాళ్ళకి, అరుణ్ చూస్తే భయం అవుతుంది. కానీ సార్ చెప్పినట్టుగా ఇక్కడికి ఎంతో మంది కొమరం భీం వారసులు వచ్చిర్రు, ఎంతో మంది అరుణ్ కుమార్ వారసులు వచ్చిర్రు, తర్వాత సమ్మక్క సారలమ్మ వారసులు వచ్చిర్రు. మనం వెనుకకు తగ్గేదే లేదు. ఖచ్చితంగా ఎస్టీ జాబితా నుండి లంబాడీసులను తొలగించేంత వరకు మనం కంకణం కట్టుకొని ఖచ్చితంగా వాళ్ళని తొలగించేంత వరకు మనము చివరి పోరాటం వరకు మనం కొనసాగాలని మీరు వచ్చినటువంటి అందరూ నిరుత్సాహపడవద్దు. మనకి ఎన్నో ఆటంకాలు జరిగినాయి. ఈ మానుకోట గడ్డ మీదకి రావడానికి మనని ఫస్ట్ నుండే అడ్డుకునే ప్రయత్నం చేసారు, కానీ మనని ఆపలేకపోయారు. మనం మానుకోట గడ్డ మీద ఆదివాసులంతా అడుగు పెట్టినాము. ఇదే మన విజయం అనేది మనం భావించుకోవాలి.
కాబట్టి ఆదివాసీ వీరులు, ఆదివాసీ విద్యార్థులు, ఆదివాసీ మహిళలు అందరము మనం ఐక్యతతోని మరి ఇక్కడ ఉన్నటువంటి సుంచు రామకృష్ణ జాకు ఆదివాసీ 9 తెగల జాకు చైర్మన్ ఆధ్వర్యంలో ఏ పిలిపించినా మనము ఈ యొక్క తీసేసేంత వరకు, ఎందుకంటే సుప్రీంకోర్టులో ఆల్రెడీ వీళ్ళకి భయమైంది, సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు వచ్చినాయి అన్నప్పుడే వీళ్ళు రోడ్లెక్కిరు. రోడ్లెక్కిరు అంటే ఏంది, మమ్మల్ని ఖచ్చితంగా తొలగిస్తారు అనే భయం పుట్టుకుంది. కాబట్టి మనము తొలగించేంత వరకు ఈ పోరాటంలో అందరం కంకణం కట్టుకొని ముందుకుండాలి. నాకు 50 సంవత్సరాలు నేను ఉద్యోగం చేస్తున్నా, అయినా మీకోసం నేను ఎందుకు రావాల్సి వచ్చింది ఇక్కడికి? యువత ఆలోచించుకోవాలి, మిగతా సమాజం కూడా ఆలోచించుకోవాలి. చివరి వరకు లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించే పోరాటంలో మీరంతా చివరి వరకు ఉన్నటోళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి. జై ఆదివాసీ, జై ఆదివాసీ. చట్టబద్ధత లేని లంబాడీలను, చట్టబద్ధత లేని లంబాడీలను. కృతజ్ఞతలు అందరికీ, ఆదివాసీ సమాజానికి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.